ఇంక సాయంకాలం అయితే 5 అయిందండి టైం. ఇంకా మధ్యాహ్నం చక్కగా తినేసి పడుకుని ఇప్పుడే లేచాము. ఇంకా లేచిన తర్వాత ఇంకా ముగ్గులు వేయాలి కదా. భోగి రోజున ఏంటంటే ఈ రోజైతే సింపుల్గా ముగ్గు వేసేసాము. రేపు ఇంక సంక్రాంతి కనుక ఇంక ఇవన్నీ ఇప్పుడు ఒక పెద్ద ముగ్గు అయితే వేస్తున్నామన్నమాట. ఇంక నేనైతే ఇలాగా సింపుల్గా ప్లాన్ అయితే చెప్పాను. కొంచెం కుండలు అయితే నేను సన్నగా వేశాను కదా, తర్వాత మళ్ళీ కొంచెం లావుగా వేశారులేండి. అంటే నేను కొంచెం రఫ్గా ఒక ముగ్గు అయితే వేశాను. ఇంకా అందరూ బాగుంది ఇంక ఇదే ఉంచేద్దామనేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇదే కొంచెం నేను మామూలుగా వేసేసాను. తర్వాత కొంచెం దాన్ని అయితే సరిచేశారు మా మరిది గారు, పిల్లలు వీళ్ళందరూ అయితే సరిచేశారన్నమాట. కుండలు అయితే కొంచెం వెడల్పుగా వేశారు. ఇంకా అస్సలు రెస్ట్ లేదండి ప్రొద్దుటి నుంచి. ఇంక ఇలాగా ఇంక అన్ని పనులు చేసుకుంటూ కాసేపు అయితే మధ్యాహ్నం పడుకుని ఇంక సాయంకాలం మళ్ళీ ఇవన్నీ వేసేటప్పటికైతే ఇంక చీకటి పడిపోయింది. ఇంకా టైము 6:30 7 అయితే అయిపోయింది. ఇంక మధ్యలో దోమలు, ఇంకా అందరం ఒక్కొక్క చెయ్యి వేసేసి అలా అయితే ముగ్గు అయితే పూర్తి చేసేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా 4 కుండలు అయితే రంగురంగులు వేసామన్నమాట. మేము నలుగురం కదా, మా నలుగురికి 4 కుండలు అన్నట్టు వేసాను సరదాగానే. అందరికైతే బాగా నచ్చేసింది. ఇంకా ఈ ముగ్గునైతే ఇంక అందరం తీర్చిదిద్దేసామన్నమాట. అందరం చక్కగా కలిసిమెలిసి ముగ్గు అయితే వేసేసాము. భలే సందడిగా సరదాగా అందరు నడుము పడిపోయిందండి అందరికీ. ఇవి చూడడానికి సింపుల్గా ఉన్న ఈ కలర్ వేసేటప్పుడు అది చాలా అంటే చాలా నడుము నొప్పి పట్టేసింది అందరికీ. ఇంకెలాగైతే పూర్తి చేసేసాము. చూసారు ఇందాక నేను వేసిన కుండలు అయితే సన్నగా ఉన్నాయి, ఇప్పుడైతే కొంచెం బాగా షేప్ అది కొంచెం మార్చారన్నమాట. ఈ ప్లాన్ అయితే నేనే ఇచ్చాను. ఇంకా కాకపోతే ఇంకా ఇంకా అందంగా అయితే మా మరిది గారు, మా చెల్లెలు అందరూ ఇలాగా అయితే తీర్చిదిద్దారు. చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఇవన్నీ వేసినప్పటికీ దోమలు అయితే మామూలుగా కుట్టలేదన్నమాట, చాలా దారుణంగా కుట్టేసినాయి. ఇంకా ముగ్గు అయితే ఇంకా ఇలా అయితే రంగులన్నీ వేసేసాము. ఇంకా ఇవన్నీ వేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి తినేసి ఇంకా పడుకోవడమే అన్నమాట. ఇంకెవ్వరికి ఓపికలు అంటూ లేవు. మళ్ళీ రేపటికి మళ్ళీ సంక్రాంతి కదా, రేపు మళ్ళీ వంటలు అవి ఇవి హడావిడి మామూలుగా ఉండదు. ఇంక ఇక్కడైతే ఇంకా హ్యాపీ పొంగల్ అయితే ఇంకా రాసేస్తున్నాడు మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి. ఇంక ఇక్కడైతే మేము అందరం ఒకసారి మళ్ళీ వేసిన ముగ్గు అంతా చూసుకుంటున్నాం. అందరం అలసిపోయాము. చూసారు అందరి మొఖాలు మాడిపోయినాయి, అలిసిపోయి అలిసిపోయి దోమలు కుట్టేసినాయి శుభ్రంగా చేతి నిండాని. ఇంకెలాగైతే పూర్తి చేసేసామండి. ఇంకా ఇంక ఇక్కడైతే హ్యాపీ పొంగల్ అయితే ఇంకా చెల్లి అయితే రాసేస్తుంది. చాలా అందం వచ్చేసింది గుమ్మం వచ్చేసి. ఇంక అందరం వేసేసి ఇంక అలసిపోయాము. ఎలాగైతే పూర్తి చేసేసి అయితే ఇంకా ఒకసారి మళ్ళీ చూసుకున్నాము. ఇంకా చేతులకి మోకాలకి ఇంకా అన్ని ముగ్గు అయితే అంటుకుపోయింది. దోమలు ఒక పక్కన. ముగ్గు అయితే నాకు భలే నచ్చేసిందండి. ఇంకా అమ్మ అయితే పైనుంచి అయితే సూపర్గా ఉంది ముగ్గు అనేసి అయితే మా అమ్మ అయితే ఇంకా మార్కులు వేసేసింది. ఇంకా మీరు మార్కులు వేయడమే నాకు. ఇంక ఇక్కడైతే బాగా అలసిపోయి ఇంకా అలా కూర్చుని పోయాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా తినేసి ఇంకా పడుకోవడమే. మీ ముగ్గులన్నీ అయిపోయినాయా లేదా కామెంట్ పెట్టండి. గుడ్ నైట్ అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒకసారి మళ్ళీ అయితే ముగ్గు చూసుకొని ముచ్చట పడిపోతున్నాం. మేము అందరం అయితే కామెడీ చేసుకున్నాం అన్నమాట. ఈ నాలుగు కుండలు ఎందుకు వేశారు అని ఈయన మా మరిది గారు అడిగితే నేను చెప్పాను, మేము నలుగురం కదా అందుకని ఒకటేమో ఎల్లో కలర్ ఏమో నాది, చెల్లిది బ్లూ, రెడ్ అన్నయ్యకి, పింక్ తమ్ముడికి అని చెప్పేసి అయితే మేము జోక్స్ వేసుకున్నాము. ఈయనైతే మరి మేము లేవని అడిగారు, మీరు కూడా ఉన్నారు, ఆ చెరుకు కర్రలు మీరే, మీరు ఒకటి, మరిది గారు ఒకటి, వదిన ఒకటి, మరదలు ఒకటి అని చెప్పేసి ఎలకొలు పడుతున్నాను. మరి అయితే అమ్మా నాన్న ఎక్కడా అని అడిగారు. ఆ సర్కిలే అమ్మా నాన్న అని చెప్పమాట. ఇలాగైతే కామెడీ చేసుకుని సరదాగా నవ్వుకుని అయితే ఎంజాయ్ చేసాము. అంటే అందరూ ఇంటి ముందు సింగిల్ కుండ అయితే వేసి చక్కగా ముగ్గు వేసుకున్నారు. మేమే నాలుగు కుండలు అయితే పెట్టేసుకుని చక్కగా ఇలాగైతే ముగ్గు వేసేసుకున్నాము. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ అండి.